మాట్లాడుతుంటా కూర్చుంటా, ఎప్పుడు కూడా కూర్చుంటా. కారణం ఏంది? ఇది ఆసన సిద్ధి. నేను నా నడుము వాల్చకుండా, నడుము కూర్చోకుండా నేను ఎంతసేపు కూర్చోగలుగుతున్నా. దీన్ని కూర్చోవడం వల్ల నాకు అలవాటు పడిపోయింది. మీరు కూడా ఒకసారి కాలు తిమ్మిర్లు వచ్చినా కానీ అదే అట్లే వదిలేస్తే క్షణకాలంలో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఇంకా అది పెద్దగా ఉండదు, బాధించదు. మహాముద్ర నేను 8 గంటలు 9 గంటలు లాస్ట్ వరకు కూర్చొని సాధన చేసిన. నేను వాడింది మహాముద్ర. మన యూట్యూబ్ ఛానల్లో మహాముద్ర కూడా ఉంది, మీరు నేర్చుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో మహాముద్ర ఉంది, వీడియో ఉంది, వివరంగా ఎలా చేయాలనేది నేను క్షుణ్ణంగా చేసి చూపించిన. వేయండి, నేర్చుకోండి.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు. జై గురుదేవ దత్త. ఎవరైనా కుటుంబంలో కానీ వంశంలో కానీ బ్రహ్మ హత్య దోషం ఉందని తెలిస్తే ఆచరించవలసిన సత్కర్మలు తెలియజేయండి, సత్కర్మల గురించి తెలియజేయండి అంటారు. అంటే బ్రహ్మ వంశంలో
సత్కర్మలు, సత్కర్మలు.
సత్కర్మలు, ఆత్మదోషం.
శంకరుని మించిన దైవం లేదు, పంచాక్షరి మించిన మంత్రం లేదు. బ్రహ్మహత్య పాతకం లాంటివి ఏమున్నా కానీ పంచమహాపాతకాలు అని ఉన్నాయి. ఈ పంచమహాపాతకాలు ఏమున్నా కానీ తీసేయడానికి స్కాందపురాణం నుంచి ఈశ్వరుని ద్వాదశ నామాలని ఉన్నాయి. శంకరుని పెద్ద ఆయన వచ్చేసేసి 12 నామాలు ఉన్నాయి. గురు దత్తాత్రేయ ప్రభువు కూడా ద్వాదశ నామాలు ఉన్నాయి. ఇవి ఎంతటి భయంకరమైన పాపానైనా కానీ తీసివేస్తాయి.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు. గురుగారు, కాలజ్ఞానం కోసం ఏ విద్య మంచిగా ఉంటది?
కాలజ్ఞానం కోసం కాళికామాత, కాళికామాత విశేషంగా వస్తుంది. మహానుభావులు కాళికాంబ హంస కాళికాంబ.
కాలజ్ఞానం కోసం కాలి అంటే దాని అర్థమైంది గురుగారు.
కాళికాంబ హంస కాళికాంబ ఎవరు రాశారు? పోతులూరి వీరబ్రహ్మం గారు, మహానుభావులు. కాలజ్ఞానం మనకు సూచన చేసిండు. కాలజ్ఞానం రాసిన ఆ మహానుభావులే కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పేసి అని కాళికాంబ శతకం కూడా రాసిండు ఆయన. ఆయన ఉపాసన చేసింది 12 సంవత్సరాలు వచ్చేసి కాళికామాతని కాలజ్ఞానం రాయగలిగిండు. మనకు ఆయనని ఆదర్శంగా తీసుకుందాం. 400 సంవత్సరాల తర్వాత కూడా ఆయన జీవితం గురించి మనం గడుపుతున్నాము, ఆయన జీవితం గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే మహాసిద్ధులు వాళ్ళు మనకు ఆ మార్గనిర్దేశకం చేశారు. మనం సొంతంగా ఏం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒరిజినల్, మనం కాపీ జిరాక్స్ తీసుకుందాం. హ్యాపీగా మన జీవితం ముందరిపోతుంది.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు సందేశం. గురువుగారు, మీరు ఈ విద్యలన్నీ నేర్చుకుంటున్నారని చిన్నప్పుడే అనుకున్నారా, అనుకోకుండా నేర్చుకున్నారా అండి?
అస్సలు అనుకోలేదు. నా జీవితంలో ఇది ఒక పెద్ద మలుపు, అనుకోకుండా వచ్చిన నేను.
గురువుగారు వారు అడిగిన ప్రశ్న మాకు కూడా సమాధానం అదే ఆలోచన వచ్చింది. మీరు మనము అర్ధాంతరంగా కుటుంబాన్ని వదిలేసి ఏదైనా సాధన ఇది ఏదైనా కావచ్చు వదిలిపోవడం ఎంతవరకు సమంజసం అంటారు?
నీకు ఒకటే దీంట్లో ఉన్నది, శరీరానికి బాధ్యతలు ఉన్నాయి. మాయను మనం భేదిస్తే మాత్రమే బయటికి పోతాం.
మాయ.
మాయని మనం భేదించాలి. మాయ వేరు, బాధ్యత వేరు. ఇప్పుడు ఉదాహరణకు నీకు ఒక పిల్లాడు ఉన్నాడు.
అవును.
ఆ పిల్లానికి మొదటి సంతానం కలిగింది.
హ్మ్.
మొదటి సంతానం కలిగిన తర్వాత నీకు ఎట్లాగైతే బట్టలు ఉన్నాయో అట్లాగే పోయి నువ్వు బయలు దుంకాలి.
హ్మ్.
బయలు దుంకి వచ్చేసేసి పితృదేవతలకు స్తోత్రం చేయాలి. చేసిన తర్వాత నీకు పితృదోషం లేదు.
హ్మ్.
నీ కర్మలు మొత్తం కూడా నీ తాత ముత్తాత నుంచి వచ్చిన కర్మలు మొత్తం కూడా నీ కొడుకులు పడతాయి.
హ్మ్.
వాడికి పెళ్లి చేసినావు, వాడికి మొదటి సంతానం కలిగింది. ఇంకా నీకు మొత్తం ఉన్న కాడికి నీ వంశానికి నువ్వేం చేయాల్సిన పని లేదు. నీ కర్మ మొత్తం అయిపోయింది, బాధ్యత నెరవేరింది.
హ్మ్. హ్మ్.
నీ కొడుకును నువ్వు కన్నావు, వాడికి పెళ్లి చేసినావు, వానికి కూడా సంతానం కలిగింది, వాడికి సంతానం కలిగింది. ఇంకా నీకు బాధ్యత ఉందా? లేదు.
కలిగితే లేదు. కలగక ముందుకే మనము
కలగకపోతే భార్య అనుమతి లేకుండా పోవద్దు.
హ్మ్.
పెళ్ళి అయితే భార్య అనుమతి, పెళ్లి కాకపోతే తల్లి అనుమతి.
హ్మ్.
మనకు జగద్గురు శంకరాచార్యులు సన్యాస దీక్ష తీసుకోవడానికి వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. వాళ్ళ అమ్మ ఒప్పుకోకపోతే ఆయన వచ్చేసి లోపల ముసలి పట్టినట్టు నాటకం ఆడిండు వాళ్ళ అమ్మ మన ఒప్పియడానికి. తల్లి ఒప్పుకోకపోతే వెళ్ళిపోలే, పారిపోలేదు కదా ఆయన. తల్లిని ఒప్పియాలి, పెళ్ళి అయితే భార్యను ఒప్పియాలి. అందుకోసం చెప్పేసి అని మన ఋషి సాంప్రదాయంలో ఎక్కడైనా సరే మనకు మహానుభావులు జమదగ్ని మహర్షి కూడా తపోవనానికి వెళ్ళిపోతే నువ్వు 21 సంవత్సరం వచ్చేంత వరకు పరశురాముల వారికి నీ జన్మరాశి అని చెప్పొద్దంటే చెప్పలేదు ఆ తల్లి. రేణుక మాత అన్ని కష్టాలు పడ్డది కానీ చెప్పలేదు. ఈడ భార్య అనుమతి తీసుకొని నువ్వు ఎన్ని లక్షల సంవత్సరాలైనా కానీ తపస్సుకి వెళ్ళొచ్చు.
ఈ ప్రశ్న రాత్రి నేను మహానుభావుని అడగడం జరిగింది. సేమ్ ఇదే సమాధానం, ఏమాత్రం తేడా లేకుండా రావడం జరిగింది. మీరు అదే చెప్పారు. ఒకవేళ భార్య అసలే ఒప్పుకోకపోతే భర్త
ఆ జన్మ నాశనం అయినట్టే లెక్క. సరిగ్గా భార్య కోసం అని చెప్పేసి తపస్సు చేసిన మహానుభావులు ఉన్నారు. అందుకని ఒక భార్య సరిగ్గా నీ ఇల్లాలు వచ్చేసి ఇంట్లో దీపం పెట్టి నీకు సేవలు చేసి నిన్ను సేవ చేసే పతియే ప్రత్యక్ష దైవం అనే గుణతత్వాలున్న పతివ్రత ధర్మంతో ఉన్న ఇల్లాలు నీకు దొరకలేదంటే ఈ జన్మ నిన్ను నాశనం అయిందని అర్థం.
హ్మ్. హ్మ్. వాళ్ళు ఒప్పుకుంటారా గురుదేవ్ అలాంటప్పుడు? మనం ఒక భర్తను బయటికి పంపించాలి, తనకు దూరంగా అంటే?
ఒప్పి ప్రతి ఒక్కరికి ఒక ప్యాటర్న్ ఉంటుంది, చెప్పనికే మనకు తెలియాలంతే.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఆడ మనిషికి మర్యాద ఇచ్చినవా ఇంట్లో లేదా అనేది ముఖ్యమైన ఘట్టం ఇక్కడ.
హ్మ్.
మన జీవితం మారుతుంది.
హ్మ్.
మహానుభావులు ఇంద్రుడు కూడా వచ్చేసి తపస్సు చేసిండు.
హ్మ్.
ఇంద్రుడు ముల్లోకాలకు అధిపతి అయిన ఇంద్రుడు కూడా వచ్చేసి అమ్మవారి కోసం అని చెప్పేసి లలితా పరాభట్టారిక కోసం అని తపస్సు చేసిండు. ఇప్పుడు కూడా 13 రకాల అమ్మవారి ఉపాసనలో ఇంద్రుడు ఉపాసన చేసిన విధానమే ఇప్పటి వరకు కూడా అవలంబిస్తున్నాం మన కలియుగంలో. ఇప్పుడు లలితా ఉపాసన చేస్తున్న విధానం అంతా కూడా పూర్వం ఇంద్రుడు చేసింది, పురంధరుడు అనే ఇంద్రుడు చేసింది.
అట్లా 13 మంది ఉపాసన చేశారు అమ్మవారిని. లలిత సహస్రనామంలో అందరితో కూడా వస్తుంది. దాంట్లో అమ్మవారు అగస్త్యుల వారి సతీమణి దేవత మాత అమ్మవారు లోపముద్ర మాత కూడా ఉంది. బ్రహ్మ ఉన్నాడు, మహాభైరవుడు ఉన్నాడు. ఇవన్నీ లలిత సహస్రంలో మీకు అర్థమైతే 13 మంది ఉపాసన చేశారు.
లలితా సహస్రనామాలు ఇవన్నీ వస్తాయి గురుదేవ?
ఇవన్నీ వస్తాయి. కానీ ఆడోటి ఈడోటి వస్తాయి, మనం డీకోడ్ చేసుకోగలగాలి.
దాన్ని సెర్చ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయాలి.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నాడు, స్వామి వ్యాకరణాధికం అనర్గళంగా రావాలి, వాగ్దాటి సమయస్ఫూర్తిగా మాట్లాడడం నాకు చక్కని మార్గం తెలుపగలదు.
హనుమంతుల వారు మించిన లేడు. మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతానుజం వారుముఖం శ్రీరామదూతం శిరసా నమామి. హనుమంతుడు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్న. హనుమంతుల వారిని పట్టుకుంటే మనోబలము, యశోధైర్యము, వాక్పటుత్వము, వాక్పటుత్వం అని చెప్పేసి అంటేనే అనర్గళంగా మాట్లాడే శక్తి, నవరసాలుగా మాట్లాడగలుగుతాడు హనుమంతుల వారు. నవరసాలుగా నీకు ఏలు పెట్టి తిప్పినట్టు మాట్లాడగలడు. ఆయన మాట్లాడుతుంటే అవి మాటలా ముత్యాలా తీసుకొని తిందామని చెప్పేసి అనేటట్టు కూడా మాట్లాడగలడు హనుమంతుల వారు. అంత పూర్తి కూడా వ్యాకరణకర్త, పూర్తి కూడా పాండిత్యంతో వ్యాకరణం ఆయన వచ్చేసి సూర్యనారాయణ తన నేర్చుకుని వచ్చిండు. ఇది పూర్తి కూడా ఒక్కొక్క పదము ఎలా వాడుకోవాలి, ఎలా ఎట్లా అంటే పదాలు మనం ఎప్పుడు వాడాలనేది వ్యాకరణం మీద ఉన్న పట్టు మీద తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి రానాయన అల్లుడు అనడానికి, ఒరే అల్లుడు ఇక్కడ రారా అనడానికి, మహాత్మా ఇక్కడ రా అనడానికి, మహాపురుష ఇక్కడ రా అనడానికి, వీర ఇక్కడ రా అనడానికి, ఎలాంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా నిన్ను ఇక్కడ రామని పిలవడానికి. కానీ వ్యాకరణంలో మనం వాడే పదాలు, వ్యాకరణంలో మనం వాడే పదాల వల్ల దానికి శోభను తెస్తాయి. సాధక చతుర్భుజ్ గురువు గారు, నేను వచ్చేసి కాశీలో ఆయన దగ్గర నేను ఈ తాంత్రిక విద్యలు నేర్చుకునేటప్పుడు వీర్ పురుష్ అని పిలిచేటోడు. ఎవరన్నా వస్తే ఓ వీరపురుషుడా ఇక్కడ రా అని పిలిచేటోడు.
ఎవరు వచ్చినా
ఎవరు వచ్చినా కానీ ఓ వీరపురుషుడా ఇక్కడ రా, నువ్వేంది, నువ్వు బాధపడడం ఏంది, నువ్వు మమ్మల్ని పోషిస్తున్న మహారాజు, నీ ఇంటికి నువ్వు మహారాజు అని చెప్పేసి అంటే అప్పటికే ఆయనకు శూలంపాతిక దెబ్బకు వచ్చేసి 80% వచ్చేసి బలం పెరిగేది, 80% బలం పెరిగేది. నేను ఇంటికి నిజంగానే రాజును కదా అని. ఎవరింటికి వాడు రాజా కాదా? అది గుర్తు చేసినోడు ఆయన.
లైవ్ లో ఉన్నారు.
<laughs> ఓకే.
ఆయన మోహన్ గారు, మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి నాన్న. మీకు ఖచ్చితంగా మీరు గురుగారు కలవాలంటే మీరు ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు, అయ్యా సాధకుడికి స్వయం పాకం ఖచ్చితంగా అవసరమా?
నువ్వు అడిగేదైనా
వేరే వారు వండిన భోజనం అంటే అన్నదానం పర ఇంట్లో భోజనం నిషేధమా? అంటే వేరే వారు వండిన భోజనం పెట్టొచ్చా? స్వయం పాకం అంటే అన్ని
నీకు ఎవరైతే తెలియరో వాళ్ళ దగ్గరకు పోయి ముత్తైదువ చేతుకుంటా, స్త్రీమూర్తి చేతుకుంటా, ముత్తైదువ అని చెప్పేసి అంటే పంచ కుంకుమలు ఉన్నామనే కాదు, పంచ కుంకుమలు ఈ మాంగళ్యము గాల పోయినా సరే స్త్రీమూర్తి చేతుకుంటే ఇంత ముద్ద తీసుకున్నావు అంటే నీ భయంకరమైన గుణతత్వాలు దోషాలు పోతాయి. నీది నా బిడ్డ అని అనుకొని పెడితే చాలు.
ఒకసారి మన అదే ప్రశ్న మళ్ళీ ఒకసారి అడగండి.
పెట్టొచ్చు.
అంటే ఇప్పుడు
అది అయిపోయింది.
ఈయన చెప్పింది
వెళ్ళి అడిగేదానికంటే కూడా ముందు బ్రాహ్మణులకు కానీ కొన్ని కొన్ని కర్మలు చేసినప్పుడు స్వయం పాకం ఇస్తారు కదా, అలా పుచ్చుకోవచ్చు గురుదేవుడు?
స్వయం పాకం. తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా అని చెప్పేసి అంటే, నువ్వు కూడా విశ్వకర్మ వంశానికి చెందినవాడు, నువ్వు వచ్చేసేసి మా ఇంటికి వచ్చేసి పెళ్లి చేసినావు. ఇక్కడ ఉల్లిగడ్డలు వేసిరి, ఆలుగడ్డలు వేసిరి, మేమైతే మేకలు కోళ్ళు కూడా వస్తాం మేము. నువ్వు తింటావా? నువ్వు ఉపాసనలో ఉన్నావు, నువ్వు ఉపాసనలో ఉన్నావు, కానీ నీకు నేను భోజనం పెట్టాలి.
లేదు.
ఆడనే వచ్చింది సదవ్రతం, స్వయం పాకం. స్వయం పాకంలో నీకు భోజనానికి సంబంధించిన అన్ని కూడా ఇస్తే అవి నువ్వు తీసుకుపోయి తినడం వల్ల నీకు భోజనం పెట్టే ఫలితాలే వస్తాయి, భోజనం పెట్టిన ఫలితాలే ఇస్తాయి. ఎందుకని చెప్పేసి అంటే ఘన పదార్థాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇస్తారు కనుక అవి తప్పకుండా సంపూర్ణమైన ఫలితాలే ఇస్తాయి.
గురుదేవ్, ఇప్పుడు మీరు చెప్పారు కదా ముత్తైద దీవిస్తే చాలు అని, ఆమె నోట ఆమెకై ఆమె దీవించాలి కానీ మనకై మనం చెప్పి దీవించుకోకూడదు కదా, ఇది కూడా ఉంటది కదా.
లేదు, నువ్వు సైలెంట్ గా సర్వం శివమయం, ఆమె పాదాలు చూడు.
ఆమె చేతులు
పెండ్లి కాదు, పెద్ద మనిషి అయిన ప్రతి ఒక్క ఆడ మనిషి కూడా నువ్వు ఏ గుణంతో చూస్తున్నావు అర్థమవుతుంది.
అంటే స్త్రీలకు పురుషుడు ఏ విధంగా చూస్తున్నారు అర్థమైపోతుంది. గురుదేవ.
ఏ గుణంతో చూస్తున్నావు నువ్వు వచ్చేసేసి, నువ్వు ఎవ్వరో తెలియదు, ఆమె మీద భుజం మీద చెయ్యి, నా బిడ్డ అనేసినవా, మా అమ్మ అనేసినవా, ఇది రాత్రికి వస్తే బాగుండు అనేసినవో, క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్త్రీ గుర్తుపట్టగలదు.
స్త్రీ గుర్తుపడే శక్తి.
స్పర్శకు అంత శక్తి ఉంది స్త్రీమూర్తి శరీరానికి. అందుకోసం చెప్పేసి ఆ శరీరం అంత సున్నితమైనది కనుకనే కోమలంగా ఉంటది స్త్రీ శరీరం.